మా యొక్క విలేజ్ ఇళ్లకొండ. ఇళ్లకొండ గ్రామంలో 2008లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్కొక్క మనిషికి వచ్చేసి 60 గజాల లెక్క గవర్నమెంట్ ల్యాండ్ కేటాయించింది. 402లో, 402 సర్వే నెంబర్ ఇళ్లకొండ రెవెన్యూలో. అయితే ఏమైందని అప్పుడున్న ఎంఆర్ఓ గారి దగ్గరికి చాలా మాటలు వెళ్ళినాం. రేషన్ కార్డు కూడా అందరం రేషన్ కార్డులు ఇవ్వమంటే కూడా రేషన్ కార్డులు ఇచ్చినాం. అయితే ఇప్పుడు ఏమైంది, అప్పట్లో లేఅవుట్ చేసి రాళ్ళు కూడా వాతుకోలేము. ఇప్పుడు ఏమవుతుందన్న అంటే మాకు ఇప్పుడున్న ఆ స్థలాన్ని మాకు ఏదైతే కేటాయించారో అదే ప్లేస్లో మాకు మళ్ళీ కూడా మళ్ళీ రీసర్వే చేసి ఇచ్చి ఎవరి ప్లాట్ వాళ్ళకి కేటాయించి గవర్నమెంట్ తరఫున దాంట్లో ఇల్లు కట్టియాలనేది మా యొక్క మనవి. అందరికీ నిరుపేద కుటుంబాలు అందరికీ ఇచ్చింది. దీంట్లో ఒక ఎస్సీలకు, ఒక రెడ్డిలకు, ఒక ముస్లిం మైనార్టీలు ఉన్నాం, రెడ్డిలు ఉన్నాం, ఎస్సీలు ఉన్నాం, ఎస్టీలు ఉన్నాం, బీసీలు ఉన్నాం. సంపన్న వర్గాలకి నిరుపేదలకు అందరికీ ఇచ్చింది. కాబట్టి దీనిపైన కలెక్టర్ గారు మా పైన జాలి చూపి అందరికీ ఇల్లు కేటాయించాలనేది మా యొక్క మనవి.